కవిత వెంకటేశ్వర్లు, నంద్యాల. పెళ్ళై ఏడేళ్ళు అయింది. ట్యూబులు ముందు వీళ్ళు రకరకాల చోట్ల తిరుగుతుంటే రెండు ఐవి ఐయుఐలు చేశారు, ఫెయిల్ అయిపోయింది రెండు వేల పంతొమ్మిదిలోనే. ఐయుఐలు ఫెయిల్ అయింది ఏంటని చూసి వాళ్ళు అక్కడ ట్యూబులు రెండు బ్లాక్ అని చెప్పారు. బ్లాక్ అని చెప్పిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలోనే రెండు ఐవీఎఫ్లు చేయించారు, ప్రెగ్నెన్సీ రాలేదు. ఇక సరే ఇంకేం చేయాలన్నా ఎక్కడికి వెళ్ళినా అందరూ ట్యూబులు బ్లాక్ కాబట్టి ఐవీఎఫ్లు చేయాల్సిందేనమ్మా అన్నారు. ఇంకా వీళ్ళు చేయించుకునే స్తోమత లేక ఆగిపోయి యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు.
ఇక్కడ వచ్చిన
ఇప్పుడు మన దగ్గర వాడి కొన్నాళ్ళు వాడి తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాడి అలా వాడుతూ ఉండగా ఇప్పుడు ఏమైంది, ట్యూబులు రెండు ఓపెన్ ఓపెన్ ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదు, ఆరు నెలల కోర్సు అయిపోయింది కదా అని చెప్పి మనం టెస్ట్ చేయించి అక్కడే చేయించుకుని పెట్టమన్నాం. హెచ్ఎస్జి టెస్ట్, ట్యూబుల్ టెస్ట్ చేయించుకుంటే రెండు ట్యూబులు ఓపెన్ అయినాయి, నార్మల్గా ఉంది అని చెప్పారు. ఇంకంటే ఈ జీవితంలో ఇంకా ఆవిడికి ఐవీఎఫ్ అక్కర్లేదు. రెండు సార్లు ఐవీఎఫ్ చేయించుకుంది. నెలకి నలభై యాభై ఇంజక్షన్లు పొడిపించుకుని మానవులో సూదులు గుచ్చించుకుని నరక యాతన అనుభవించింది. డబ్బులు గుల్ల, ఒళ్ళు గుల్ల. మరి అలాంటిది ఇక లేదు జీవితంలో. రెండు ట్యూబులు ఓపెన్ అయినాయి. ఎలా ఓపెన్ అయిందమ్మా? ఆపరేషన్ ఏమైనా చేశామా?
చేయలేదు సార్.
మరి ఎక్కడన్నా మనం ఐవీఎఫ్ అవసరం అని చెప్పామా ఎప్పుడన్నా?
ఎక్కడ చెప్పలేదు సార్.
చెప్పాల. కేవలం మందుల ద్వారా ఓపెన్ చేసాం.
మందులతోనే ఓపెన్ చేశాను.
అది
ఎక్కడ తిరిగినా కూడా రెండు ట్యూబ్స్ అయితే బ్లాక్ అని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మందులు వాడుతుంటే కనుక ఒకసారి టెస్ట్ చేయించుకోమ్మా అని చెప్పారు. బయట టెస్ట్ చేసుకొని తీసుకొని వచ్చాను సార్ ఇక్కడికి. రెండు ఓపెన్గా ఉన్నాయని చెప్పారు.
ఆల్రెడీ
ఇలాగనే ప్రెగ్నెన్సీ కూడా వస్తే చాలా సంతోషంగా ఉంటుంది.
అది కూడా వస్తుంది, ఇంకేముంది. అందివే ఇక్కడ వరకు వచ్చావు, మెయిన్ హర్డిల్ అయిపోయింది నీకు. నెక్స్ట్ హర్డిల్ కూడా ఎంతో మందికి వచ్చినాయి.
ఆల్ ఆల్రెడీ మా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చాడు సార్. మామూలుగా మదన్ మోహన్ అని నంద్యాల అబ్బాయి.
ఆహా, మదన్ మోహన్
మదన్ మోహన్.
అవును సార్,
కరెక్టే.
అవును.
మా ఫ్రెండే సార్.
అతను తీసుకొచ్చాడా మిమ్మల్ని?
అవును సార్.
అవును సార్, అవును సార్.
ఆయన చెప్పాడు.
అవును.
మదన్ మోహన్ మనకు పిల్లడు పుట్టేసిన తర్వాత పిల్ల ఫోటో కూడా పెట్టాడు.
పాప పాప సార్.
ఫోటో పెట్టారు.
ఆ ఒక ఉయ్యాల్లో ఒక ఫోటో కూడా పెట్టాడు, నా దగ్గర ఉండాలి.
అవును సార్, అవును
నిన్న మొన్న కూడా చూసాను. మళ్ళీ ఉయ్యాల్లో ఫోటో కూడా పెట్టాడు.
ఉంది సార్. నేను అతను ఒకటే చోట పనిచేస్తాం సార్, హాస్పిటల్కి వెళ్ళి.
ఓకే, ఒకే చోట చేస్తారా?
అవును సార్, అవును సార్. అతను చెప్పాడు. అతని తర్వాత మేము వచ్చాం సార్.
సరే, వాళ్ళకైతే ఏకంగా ప్రెగ్నెన్సీ అయిపోయింది, బిడ్డ కూడా పుట్టేశారు.
అవును సార్, అవును సార్,
వాళ్ళు పంపించారు మీకు. ప్రస్తుతానికి ఒక హర్డిల్ అయితే అయ్యింది. ట్యూబులు రెండు ఏవైతే ఓపెన్ అవ్వనుకున్నామో ఆ ట్యూబులు బ్లాక్ అనేది పోయి ఓపెన్ అయినాయి ఇప్పుడు.
అవును సార్, అవును సార్,
ఇక నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రావడం ఒకటి తరువాయి.
అవును సార్.
చాలా మందికి ప్రెగ్నెన్సీలు కూడా వచ్చేస్తాయి.
Okay sir,
కాకపోతే మీకు ఇంకా అది రాలేదు. హార్మోన్లో కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నాయి, కౌంట్లో కొంచెం ఒడిదుడుకులు ఉన్నాయి.
okay sir, okay sir, okay sir,
వాటిని కూడా ఇంప్రూవ్ చేద్దాం. ఇంకో hormone tablets ఇంకో వన్ ఆర్ టూ మంత్స్ వాడితే అవి కూడా సెట్ అయిపోతాయి.
okay sir, okay sir, okay sir,
అడ్డు తొలగింది, ఇంకా మిగతాయి కూడా మెల్లిగా సెట్ చేసేద్దాం.
okay sir, okay sir.
Okay, all the best.
Thank you.
Right.